నమస్తే friends, welcome to Real Talk with Prem. ఈ రోజు మనం హైదరాబాద్ కేంద్రంలో ఉన్న హెబ్రోన్ చర్చ్ గురించి మాట్లాడుకుందాం. కొద్ది సంవత్సరాలుగా ఇక్కడ చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి. ఇష్యూస్ ఏ లెవెల్లో అంటే ఈ రోజు ఒకరికొకరు ఎదురుపడి కొట్టుకునే స్థాయిలో కొట్లాటలు జరుగుతున్నాయి. అసలు ఏంటి హెబ్రోన్ చర్చ్ కథ? ఇది ప్రపంచానికి ఒక కేంద్ర బిందువుగా ఉంది క్రైస్తవ సమాజానికి. హెబ్రోన్ హైదరాబాద్ లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఉన్న ఈ హెబ్రోన్ లో దాదాపు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో బక్సింగ్ పంజాబ్ రాష్ట్రానికి చెందిన ఒక సిక్కు మతస్థుడు ఆ చర్చిని అంటే క్రైస్తవుడిగా మారి ఆ చర్చ్ నెలకొల్పిండు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఏమీ లేనప్పుడే అక్కడ ఒక పెద్ద చర్చిని, ప్రార్థనా మందిరాన్ని ఏర్పాటు చేసిండు. దానికి సంబంధించి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో చర్చ్ ప్రారంభించారు. అంటే పంతొమ్మిది వందల యాభైలో చర్చ్ కోసం స్థలాన్ని సేకరించారు. తర్వాత యాభై తొమ్మిదిలో ఆ యొక్క చర్చ్ నిర్మాణం పూర్తి చేసిరు. దీనికి సంబంధించి ఆస్తుల పరిరక్షణ ఏదైతే ఏదైతే చర్చ్ కానీ దేవాలయం కానీ మసీద్ కానీ ఉన్నప్పుడు అక్కడికి వచ్చే భక్తులు అందులో విరాళాలు వేస్తుంటారు. అది ఆ చర్చ్ మెయింటెనెన్స్ కోసం కావచ్చు, ఆ చర్చ్ కింద ఉండే పాస్టర్స్ లేదంటే ఆ ఆ యొక్క మసీదులో ఉండే మౌలానాల కోసం కావచ్చు, వారి యొక్క ఆలన పాలన కోసం. సో దానికి ఆ వచ్చే ఫండ్ కోసం వాటికి ఒక సెక్యూరిటీ ఉండాలని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బక్సింగ్ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి అది ఒక సొసైటీగా రూపుదిద్దుకుంది. అప్పటి నుంచి ఆయన మరణం వరకు కూడా ఎలాంటి ఇష్యూస్ లేవు. కానీ ఆయన మరణించిన తర్వాత రెండు వేల సంవత్సరం నుంచి ఒక పంచాయతీలు స్టార్ట్ అయిన ట్రస్ట్ సొసైటీ వివాదాలు. ఇక్కడ ఉన్న ఒక రెండు వర్గాలు ఆ యొక్క మందిరాన్ని మొత్తం కూడా వివాదాల మయం చేశారు. ప్రపంచానికి ఒక శాంతిని నెలకొల్పే విధంగా ప్రార్థనలు చేసే క్రైస్తవులు, హెబ్రోన్ అంటే క్రైస్తవ సమాజంలో చాలా స్పెషాలిటీ ఉంది. ఏ క్రిస్టియన్ ని అడిగినా హెబ్రోన్ అంటే అరే హెబ్రోనా అది ఒక గొప్ప సంస్థ అనే ఒక పేరుని ఈరోజు కొట్లాటలకు తన్నులాటకు నిలయంగా మారుస్తున్నారు అక్కడున్న ట్రస్ట్ సొసైటీ సభ్యులు. అసలు ఎందుకు పంచాయతీ ఎందుకు వచ్చింది, ట్రస్ట్ ఏంది, సొసైటీ ఏంది, ఈ రెండింటిని పక్కన పెడితే కేవలం అక్కడ వచ్చే ఆదాయం. ప్రపంచానికి కేంద్ర బిందువుగా ఉన్న హెబ్రోన్ కింద దాదాపు వేల సంఖ్యలో ప్రపంచవ్యాప్తంగా బ్రాంచెస్ ఉన్నాయి. ఆయా సంఘాల్లో పాస్టర్లు అక్కడ బోధకులుగా ఉంటారు, ఆ యొక్క సంఘాలకు కాపర్లుగా ఉంటారు. అక్కడ వాళ్ళ మెయింటెనెన్స్ అంతా ఇక్కడ నుంచి పోవడం, లేదంటే ఇదంతా సెల్ఫ్ సపోర్టింగ్ గా నడుస్తుంటాయి ఈ చర్చెస్ అన్ని. కానీ ఇక్కడ కొందరు అక్కడ వచ్చే గల్లపెట్ట మీద కన్నుబడ్డది, హుండీ మీద కన్నుబడ్డది. కన్ను పడడమే ఆలస్యం, అక్కడ ట్రస్ట్ సొసైటీ అనే వివాదం ప్రారంభమైంది. వివాదం ప్రారంభమైన నాటి నుంచి దాదాపు ఈ గొడవలు అనేక రకాలుగా రూపుదిద్దుకున్నాయి. ప్రస్తుతం తారాస్థాయికి చేరినాయి. ఆ రెండు వర్గాలు ఏకమై లోకల్ గా ఉన్న క్రైస్తవులను ఇబ్బంది పెట్టే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టిరు. సో దీనికి లక్షలాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు ట్రస్ట్ సొసైటీ సభ్యులు. సో ఈ ఈ ఘటనకు సంబంధించి తాజాగా ఆ అక్కడ రెండు వేల పద్నాలుగులో ఆగస్టు ముప్పైలో ఈ యొక్క సంఘానికి సంబంధించి ట్రస్ట్ సొసైటీ సభ్యులు ఒక ఎంఓ ఎంఓయు రాసుకున్నారు. మ్యూచువల్ అండర్స్టాండింగ్ కి సంబంధించిన ఒక ఎంఓయు రాసుకున్నారు.
అక్కడి నుంచి కూడా కొంత కలిసినట్టుగానే ఉంటున్నారు. వాళ్ళు ఎప్పుడు కేసులు వేసుకుంటూ ఒకరిపైన ఒకరు నిందలు మోపుకుంటూ ఇది మాదంటే మాదని ఒకరు. తాజాగా సొసైటీకి సంబంధించిన కొంతమంది పెద్దలు ఒక వీరాచారి అనే వ్యక్తిని పెట్టుకున్నారు, లీగల్ అడ్వైజర్ అని. అది తానే చెప్తున్నాడు, నేను నన్ను లీగల్ అడ్వైజర్ గా పెట్టుకున్నారు ఇక్కడ ఆ కేసులకు సంబంధించిన కేసులు అవి ఇవి చూస్తాను కానీ. సో ఇప్పుడు ఈ రోజు ఆయన ఈ ఈ హెబ్రోన్ అనేది నాది అని ఆయన ట్రస్ట్ సొసైటీ సభ్యుల మేము ఏకమైనం, ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళంతా కేవలం చర్చికి వచ్చి ఉండిలో డబ్బులేసి ప్రార్థన చేసుకొని పోవాలి తప్ప ఇక్కడ రాజకీయాలు చేయొద్దు, ఇది నాది అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. సో ఈయనను మరి ఎవరు ఇక్కడికి రానిచ్చిరు అంటే ఆ ఆ రోజులలో ఉన్న పరిస్థితుల్లో ట్రస్ట్ వాళ్ళు సొసైటీ వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఏంటంటే కేసుల చుట్టూ తిరగడం ఇక్కడ ఉన్న పాస్టర్లకు రాదు గనక ఒక సంఘానికి సంబంధించిన ఒక మిర్యాలగూడ ప్రాంతానికి సంబంధించిన వాసిగా ఒక వీరాచారి అనే వ్యక్తిని ఆ వీళ్ళు హెబ్రోన్ కి తీసుకొచ్చుకున్నారు. ఆ రోజు నుంచి కేసులకు సంబంధించి కోటాను కోట్ల రూపాయలు హెబ్రోన్ నిధి నుంచి బయటికి వెళ్ళాయి, కేవలం కేసుల పేరు మీదనే. అవి కేసులకు పోయినాయి, అక్కడున్న పోలీసులకు పోయినాయి, అక్కడున్న రాజకీయ నాయకులకు కూడా పోయినాయి అనేది ఆరోపణలు. మరి ఏంటి ఇప్పుడు పరిస్థితి, తాజా పరిస్థితి ఏంటి? అక్కడ క్రైస్తవ ఎమ్మెల్సీగా ఉన్న ప్రస్తుత మాజీ ఎమ్మెల్సీ ఆయన ఆయన రాజేశ్వరరావు అక్కడ కొంత వారందరినీ సఖ్యతగా చేర్చి ఈ క్రైస్తవుల్లో ఐక్యత లోపించింది, కొంత వీరందరినీ ఆ ఏకం చేద్దామని ఆయన క్రిస్టియన్ ఎమ్మెల్సీ కావడంతో కొంత చొరవ చూపి ట్రస్ట్ సొసైటీ వివాదాలు లేకుండా అందరూ ప్రేమపూర్వకంగా ఈ యొక్క సంఘాన్ని నడిపించుకుందాం అనే ఒక ఆలోచన తీసుకొచ్చి కొద్ది రోజులు అంటే ఫోర్ మంత్స్ నుంచి అక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణం క్రియేట్ చేసిరు. కానీ లోపల మాత్రం కుయుక్తులు సాగుతూనే ఉన్నాయి. ఆ కుయుక్తులు ఒక్కసారిగా తీన్మార్ మల్లన్నని మరికొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల్ని అందులో ఇంట్రడ్యూస్ చేసే విధంగా, అందులో ఇన్వాల్వ్ అయ్యే విధంగా ఆ పురికొల్పాయి. మొత్తానికి పోయిన వారం చూస్తే ఆ చర్చిలోకి తీన్మార్ మల్లన్నతో పాటు ఆయన అనుచరులు ఒక ఐదు వందల మంది అందులోకి వచ్చి ఆ వీరాచార్య అనే వ్యక్తి ఆ అక్కడ రాజ్యం వెళ్ళడం, ఆ చర్చికు తాళాలు వేయడం. అంటే ఈ సబ్జెక్ట్ అంటే ఎందుకు చెప్తున్నామంటే ఒక చర్చ్ అయినా, ఒక గుడి అయినా, ఒక మసీద్ అయినా భక్తులు వచ్చి ఎప్పుడైనా ప్రార్థన చేసుకునేందుకు వారికి వీలుగా ఓపెన్ చేసి ఉంచాలి. ఏం లొల్లి అవుతుంది, అక్కడ డబ్బులు ఎవరు పంచుకుంటున్నారు, ఇదంతా భక్తులకు అవసరం లేని విషయం. కానీ నువ్వు ఎప్పుడైతే గేట్లు వేసావో, గేట్లు వేయగానే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి. ఎందుకంటే వాళ్ళు ఎంతో దూరం నుంచి ఎంతో ప్రయాసతో ఎంతో దేవునితో కొంత సమయం గడపాలని గుడికైనా బడికైనా చర్చికైనా మసీద్కైనా వస్తుంటారు. అలాంటప్పుడు గేటుకు తాళాలు వేయటంతో చాలా మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ట్రస్ట్ సొసైటీకి సంబంధించిన సభ్యులు కూడా బయటకు వచ్చి చెప్తున్నారు ఇలా గేటుకు తాళం వేయడం సరికాదని. ఇందులో రాజకీయ నాయకులకు ఏం అవసరం అని కూడా ప్రశ్నిస్తున్నారు లోకల్ గా ఉన్న చర్చ్ మెంబర్స్. మనం మొన్న చూసాం తిరుపతిలో జరిగిన సంఘటనకు సంబంధించి మనం ఒక వీడియో అప్లోడ్ చేసినాం. ఏ మతం అనేది కాదు, ఏ కులం అనేది కాదు, ప్రజలకు చెందాల్సింది ప్రజలకు చెందాల్సింది. సో ఇప్పుడు ఈ ఈ చర్చ్లో సొసైటీ ట్రస్ట్ ఏకమైనవని చెప్పి లోకల్ గా ఉన్న వారిని కొంత ఇబ్బందులు పెడుతుండడంతో రోజొక వర్గం మీడియా ముందు రావడం, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు అక్కడ ఏం పని, లేదంటే ఇంకో ఎమ్మెల్యేకి ఏం పని, ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే కూడా అందులో ఇన్వాల్వ్ అయిందని వార్తలు వస్తున్నాయి. సో ఈ రాజకీయ నాయకులకు చర్చిలతో ఏం పని? తీన్మార్ మల్లన్న ఆల్సో అశోక్ నగర్ లో ఉన్న నిరుద్యోగుల సమస్యలు పట్టించుకోకుండా ఎందుకు ఆ చర్చిలోకి దూరాడు? ఒక రాత్రంతా అక్కడ ఉండాల్సిన అవసరం తీన్మార్ మల్లన్నకి ఆయన బృందానికి ఏం అవసరం అని చెప్పి ప్రశ్నిస్తున్న పరిస్థితి ఆ చర్చి దగ్గర ఉంది. ప్రస్తుతం దాదాపు ఆ ఇటు ట్రస్ట్ కావచ్చు, ఆ సొసైటీ కావచ్చు, కోటాను కోట్ల రూపాయలు కేసుల పేరుతోటి దుర్వినియోగం చేస్తున్నారు భక్తులకు సంబంధించిన డబ్బులు. దేవుడి మీద నమ్మకంతో దేవుని దగ్గరికి వచ్చి దేవునికి వాళ్ళు దశమ భాగాలు ఇస్తారు క్రైస్తవులు. అంటే వాళ్ళ రాబడిలో ప్రతి నెల ఒక పదివేల రూపాయల ఆదాయం వస్తే ఒక వెయ్యి రూపాయలు తీసుకుపోయి దేవుడి హుండీలో వేయటం వాళ్ళ ఆనవాయితీ. ఈ డబ్బంతా కోటాను కోట్ల రూపాయలు అక్కడ దుర్వినియోగం చేస్తున్నారు. ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ఇక్కడ చొరవ చూపి ఈ రెండు వర్గాలను కలపాలి, లోకల్ వాళ్ళకు కూడా అందులో బాధ్యత ఇవ్వాలి. ఎట్ the same time ఆ డబ్బుకు సంబంధించి ఆదాయానికి సంబంధించి అక్కడ రక్షణ కల్పించాలి. ఈ చర్చ్లో ఉన్న వివాదాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ కొంత సమస్య పోయేలా చేయాలి అంటే ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసి దీనిపైన న్యాయ విచారణ జరిపించి ఎవరు ఇక్కడ దొంగలు, ఎవరు దోషులు, ఎవరు రౌడీలు, అక్కడ ఉన్న సంఘ సభ్యులు చెప్తున్నారు మిర్యాలగూడకు చెందిన వీరాచారి అనే వ్యక్తి పైన ముప్పై మూడు కేసులు ఉన్నాయి, అతను వచ్చి చర్చిలో దౌర్జన్యం చేస్తున్నారని. రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, అక్కడ ఉన్న పాలకులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, దీనిపైన దృష్టి పెట్టి లక్షలాది మంది క్రైస్తవులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఎట్ the same time ఆ చర్చిలో జరుగుతున్న వివాదానిపైన వాళ్ళే స్వచ్ఛందంగా కోరుకుంటున్నారు. ప్రభుత్వానికి ఏం సంబంధం అంటలే ఎవరు కూడా. ప్రభుత్వమే ఒక కమిటీని వేసి ఇక్కడ ఎవరు అన్యాయస్తులు, ఎవరు న్యాయస్తులు, ఎవరు సేవకులు, ఎవరు సేవకులు కారు, ఎవరు డబ్బుల కోసం వస్తున్నారు, ఎవరు ఈ సంస్థను పరిరక్షిస్తున్నారు అనే అంశాలపైన ఒక సమగ్రమైన కమిటీ వేసి దాన్ని చర్చించి దానిపైన న్యాయ విచారణ చేసి ఒక స్పష్టమైన నివేదికను ఆ చర్చికి సంబంధించి ప్రభుత్వమే ఒక విడుదల చేస్తే అది కొంత ఉపయోగకరంగా ఉంటుంది, క్రైస్తవుల మనోభావాలు దెబ్బ తినకుండా ఉంటాయనేది అక్కడున్న ప్రజల న్యాయమైన కోరిక. దీనిపైన ప్రభుత్వం కూడా స్పందించాలనేది real talk with Prem లో మనం ప్రభుత్వానికి సూచించే సూచన.
ఈ విషయం ఏంటంటే, ఈ హెబ్రోన్ చర్చ్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఒక సొసైటీ స్థాపించిన బ్రదర్ భక్త్ సింగ్ గారు, ఆయనే దీని స్థాపకుడు. ఆయనతో పాటు ఏ ఏడుగురు ఉన్నారు. టోటల్ ఈ ఎనిమిది మంది అందరు చనిపోయారు రెండు వేల సంవత్సరంకి. రెండు వేల పదిహేడులో దొంగ రికార్డు సృష్టించుకున్నాడు ఈ రౌడీ షీటర్. చేసుకొని అందరినీ ప్రజలను మభ్యపెట్టి ఫాల్స్ కేసులు వేసి, అసలు కేసులు ఉన్నాయి, నాకు ఆర్డర్ ఉన్నదే అని ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆయన ఆయన మాట్లాడుతున్నది మనుషుల మీద దాడి. ఈ పాస్టర్ గారు, ఇతని పేరు ఏసుపాదం గారు, ఈయనని కింద పడేసి కొట్టి ఈయనని dispossessed from his own quarters, criminal trespass చేసి డిస్పోజెస్ చేసి ఈయన.
డిస్పోజ్ చేసి కొట్టిర్రు. ఇప్పుడు దాకా ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ కాలేదు, లేదా ఏం ఏం చర్య తీసుకుర్రో మాకు తెలియదు ఇప్పుడు దాకా. అదేవిధంగా మీరు ఇప్పటిదాకా విన్నారు పెద్దలందరూ మాట్లాడిన వాళ్ళు, చర్చెస్ ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వ్యక్తులందరూ.
చర్చిలో మేము మేము పెట్టుకున్న కేసులు తప్ప నేను క్రిమినల్ కాదండి. హెబ్రోన్ చర్చిలో సొసైటీ తరఫున చూసే అధికార ప్రతినిధిని కాబట్టి, నేను చాలా స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి నన్ను టార్గెట్ చేస్తే సొసైటీ ట్రస్ట్ను డ్యామేజ్ చేయొచ్చు అనే ఒక గుంటనక్క ఆలోచన డి రాజేశ్వరరావు ఎక్స్ఎమ్మెల్సీ అతనిలాగా పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో
దోచుకుంటున్నాడు అని ఒక భయంకరమైన ఆరోపణ చేస్తా ఉన్నాడు. ఇక్కడ లీగల్ అంటే మాకు లీగల్ మ్యాటర్స్ చూసుకోవడానికి మాత్రమే రాగి వీరాచార్య గారు ఉన్నారు తప్ప ఎక్కడ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఆయన ఇన్వాల్వ్ కారు. ఇప్పుడు కూడా ప్రస్తుతం మాకు ఈ చర్చి నడిపించుకోవడానికి మాకు అడ్మినిస్ట్రేటివ్ కమిటీ ఉందండి. మా
చర్చిలో మేము మేము పెట్టుకున్న కేసులు తప్ప నేను క్రిమినల్ కాదండి. హెబ్రోన్ చర్చిలో సొసైటీ తరఫున చూసే అధికార ప్రతినిధిని కాబట్టి, నేను చాలా స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి నన్ను టార్గెట్ చేస్తే సొసైటీ ట్రస్ట్ను డ్యామేజ్ చేయొచ్చు అనే ఒక గుంటనక్క ఆలోచన డి రాజేశ్వరరావు ఎక్స్ఎమ్మెల్సీ అతనిలాగా పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో.